రానున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు చత్రినాక డివిజన్లోని చత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో సౌత్ జోన్ డిసిపి సాయి చైతన్య నేతృత్వంలో సిఐడి క్వార్టర్స్ ప్రాంతం నందు వంద మంది పోలీసులతో కార్టెన్ సర్చ్ నిర్వహించారు.
అనంతరం డీసీపీ సాయి చైతన్య కార్డన్ సెర్చ్కు సంబంధించిన వివరాలు మీడియాకు వివరించారు. ఇద్దరు రౌడీ షీటర్లు, పది లీటర్ల మద్యం, సరైన పత్రాలు లేని ఇరవై నాలుగు వాహనాలను సీజ్ చేశామన్నారు. మరియు ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీసీపీ షేక్ జహంగీర్, చత్రినాక ఏసీపీ సిహెచ్ చంద్రశేఖర్ మరియు చత్రినాక మొగల్పుర ఇన్స్పెక్టర్లు, డీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన చత్రినాక డివిజన్ సౌత్ జోన్లోని చత్రినాక డివిజన్లో చత్రినాక పోలీస్ స్టేషన్ గౌలీపురా మరియు మేకల్ మండి ఏరియాలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్ కమిషన్ పార్లమెంట్ ఎలక్షన్కి షెడ్యూల్ అనౌన్స్ చేసింది. దాంతోపాటు షెడ్యూల్ అనౌన్స్మెంట్తో పాటే మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా లాగులోకి వచ్చింది. అయితే దీంట్లో కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెషర్స్, తర్వాత యాంటీ సోషల్ యాక్టివిటీస్ని కట్టడించడానికి కొన్ని మెషర్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కార్డన్ అండ్ సెర్చ్ ఒక ఇంపార్టెంట్ మెషర్. ఈ ఏరియాలో ఇద్దరు రౌడీ షీటర్స్ ఉన్నారు, తర్వాత కొన్ని ఎన్బిడబ్ల్యూస్ ఉన్నాయని ఇన్ఫర్మేషన్ రావడం, తర్వాత లోకల్ నుంచి కూడా రిక్వెస్ట్ రావడానికి ఇక్కడ అనవసరంగా జనాలు రోడ్ల మీద కూర్చుని అవార అవార యాక్టివిటీస్ చేస్తున్నారని మాకు రిక్వెస్ట్ చేస్తే మేము ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ plan చేసాం. దీంట్లో మొత్తం యాభై మంది, యాభై ఫిఫ్టీ మెంబర్స్ దాకా సివిల్ ఫోర్సు, తర్వాత అట్లానే రెండు ప్లాటూన్స్, వన్ మే రెండు ప్లాటూన్స్ ఏఆర్ ఫోర్స్ కూడా దీంట్లో వాడడం జరిగింది. అయితే ఈ మొత్తం ఏరియాని మేము మొత్తం ఐదు సెర్చ్ పార్టీస్ చేసుకుని మొత్తం ఏరియాని జల్లెడ పడితే ఇక్కడ ఇరవై ఐదు వెహికల్స్ వితౌట్ ఎనీ నెంబర్ ప్లేట్లు కానివ్వండి, ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేకుండా కనపడడం జరిగింది. వాటిని సీజ్ చేయడం జరిగింది. అట్లానే కొన్ని చోట్ల బెల్ట్ షాప్స్, ఈ మందు డబ్బులు మందు అనే ఈ రెండు ఓటర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి, ప్రలోభపరచడానికి ఉపయోగించే ఇంపార్టెంట్ ఐటమ్స్ కింద ఎలక్షన్ కమిషన్ కూడా గుర్తించింది. సో వాటి మీద స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ గురించి చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ చెకింగ్లో మాకు మీరు చూస్తున్న మీరు చూస్తున్నారు ఒక నలభై క్వార్టర్ బాటిల్ అంటే పది లీటర్ల దాకా ఐఎంఎఫ్ఎల్, తర్వాత మూడు మూడు బీర్ బాటిల్ కాటన్, మూడు కాటన్లో బీర్ బాటిల్ కూడా దొరకడం జరిగింది. వీటి మీద కూడా సీజ్ చేసి ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. అట్లానే మీడియా మిత్రుల ద్వారా అందరికీ విజ్ఞప్తి, ఈ ఎలక్షన్ టైంలో ఎవరైనా ఎలక్షన్ యొక్క వాతావరణాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నా, లేదంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఎవరైనా వైలేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నా, లేదంటే ఎవరైనా వైలేట్ చేసినా మాకు ఇంటిమేట్ చేయాల్సింది కోరుకుంటున్నాం. వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ ఇమీడియట్గా తీసుకోవడం జరుగుతుంది. Thank you. జై హింద్. నిరంతరం పెరిగింది. అండ్ మీకు తెలుసు, రంజాన్ సందర్భంగా night Bazar twenty four hours ఉండడం వల్ల ఇంకా మేము ఎక్కువ ఇంటెన్సివ్గా తిరగడం జరుగుతూ ఉంది. ట్రాఫిక్ వాళ్ళు కూడా ఏరియాలో ఉంటున్నారు. సో that ఈ ట్రాఫిక్ జామ్లు అర్ధరాత్రులు అవ్వకుండా ఎంత ఎంత తొందరగా అయితే అంత తొందరగా ట్రాఫిక్ని ఈ క్లియర్ చేయడానికి అందరూ కష్టపడుతున్నారు.
చెక్ పోస్టులు పెంచేది.
ఆల్రెడీ చెక్ పోస్ట్ ప్రస్తుతానికి కొన్ని చెక్ పోస్ట్ రన్నింగ్ ఉన్నాయి. ఎఫ్ఎస్టీలు, ఎస్ఎస్టీలు ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి లెక్కన డివైడ్ చేసి రన్నింగ్ రన్ అవుతున్నాయి. దాన్ని కొంచెం దాంతోపాటు విఎస్టీ వీడియో సర్వేలెన్స్ టీమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఎక్కడైతే పొలిటికల్ మీటింగ్స్ ఉంటాయో లేదంటే పొలిటికల్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయో వాటిని కూడా కవరేజ్ చేస్తున్నారు. సో that any activity కూడా పొలిటీషియన్స్ది, పొలిటికల్ యాక్టివిటీస్ది వితౌట్ రాడార్ లేకుండా, మీన్ వితౌట్ అన్ని అన్నిటిని రికార్డ్ పరంగా చేయడం జరుగుతుంది. Against drugs very serious government, మీకు అందరికీ తెలుసు, government Telangana government had taken it as one of the priority items. దాని మీద స్పెషల్ సెషన్స్ జరుగుతున్నాయి. అట్లానే ఎవరైతే డ్రగ్ అడిక్ట్స్ ఉన్నారో వాళ్ళందరికీ తీసుకుని కౌన్సిలింగ్ చేయడం, తర్వాత వాళ్ళని డీ అడిక్షన్ క్యాంప్ పెంచడం కూడా జరుగుతుంది. తర్వాత ఇంకా రీసెంట్గా కొన్ని మంచి క్యాచెస్ కూడా పట్టుకోవడం, మంచి ఇన్ఫర్మేషన్స్ పట్టుకోవడం కూడా జరిగింది. సప్లయర్స్ని తర్వాత మ్యానుఫ్యాక్చర్స్ దాకా వెళ్ళడం జరుగుతుంది. టాడీలో అల్ప్రాజోలం కలిపిన కొన్ని కేసెస్ కూడా మనం పట్టుకోవడం జరిగింది. ఎవరైతే అల్ప్రాజోలం మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో వాళ్ళ దాకా వెళ్ళి వాళ్ళని కూడా షాప్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది.